హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి సుగుణమ్మ చింటూ ఇంటికి వచ్చినందుకు చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అదంతా చూస్తూ రోహిణి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు నేను అనుకున్నాను ఎప్పుడు అత్తయ్య మీనాని దిగజార్చి మాట్లాడుతుంటే సైలెంట్గా ఉండేదాన్ని, కానీ ఇప్పుడు అది నా కన్న తల్లికి నా కన్న కొడుక్కే తిరిగి తిరిగి వచ్చింది అని ఇంకా రోహిణి ప్రభావతి బిహేవియర్ చూసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. చింటూ అలా నడుచుకుంటూ రోహిణి దగ్గరికి వస్తాడు.
అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు. వెంటనే రోహిణి చింటూ అని చింటూని హక్ చేసుకుంటుంది. అమ్మా నువ్వు మా అమ్మవే కదా, అమ్మవే కదా అని అడుగుతాడు చింటూ. అవును నాన్న, నేను మీ అమ్మనే అని ఇంకా చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట రోహిణి. అప్పుడే కరెక్ట్గా మనోజ్ నిద్రలేచి చూస్తాడు. రోహిణి ఏంటి అమ్మ అంటున్నావు, అంటే ఈ అబ్బాయి నీ కొడుకా అని అడుగుతాడు మనోజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అప్పుడే అక్కడికి ప్రభావతి, బాలు, మీనా కూడా వస్తారు. ఏంటి ఏంటి పార్లరమ్మా, నువ్వు ఇంత మోసం చేస్తావా, ఇప్పుడు ఈ చింటూ నీ కొడుకా అని అంటాడు బాలు. బాలు అని అంటుంది రోహిణి. ఏంటి రోహిణి, ఏం సమాధానం చెప్పవేంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటే ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అది కదత్తయ్య, పాపం చిన్నపిల్లవాడు కదా, అందుకే నేను అమ్మ అంటే బాగుంటుందేమో, బాగా అనుకుంటాడేమోనని అలా చెప్పానంతే అంతే అని కవర్ చేసేస్తుంది రోహిణి. ఏంటి వాడికి నువ్వు అమ్మవెందుకు అవుతావమ్మా, వాడి అమ్మా నాన్న ఎవరో తెలీదు, వాడి ఏ మురికి కూపంలో పుట్టి పెరిగాడు, అలాంటప్పుడు నువ్వు వాడిని అమ్మ అనిపించుకోవాల్సిన అవసరం లేదు, నీకు పుట్టేవాడు కోటీశ్వర్ల బిడ్డమ్మా అని ఇంకా ప్రభావతి అంటుంది. రోహిణి చాలా బాధపడుతుంది. సుగుణమ్మ అప్పుడే వస్తుంది. చింటూ చింటూ అని పరిగెత్తుకుంటూ వచ్చేసరికి, ఏమ్మా స్పృహ లేకుండా నిద్రపోయావా ఏంటి, అబ్బాయిని చూసుకోవా అని అంటుంది ప్రభావతి. లేదమ్మా, చూసేలోపు వచ్చేశాడు అని అంటుంది సుగుణమ్మ. అవునవును, నువ్వు కంట్రోల్లో పెడితే నీ కూతురు ఎందుకు వెళ్ళిపోతుంది, వీడెందుకు ఇలా ఇక్కడుంటాడు, ఎవరో ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు కదా, ముందు నీకు పుట్టిన వాళ్ళనే నువ్వు కంట్రోల్లో పెట్టుకుంటే సరిపోయేది. ఇప్పుడు మనవడు అటు వెళ్ళిపోయాడు ఇటు వెళ్ళిపోయాడు, దెబ్బ తగిలించుకున్నాడంటే ఎవరికి నష్టం, కొన్ని జీవితాలు అంతే, అలా వెళ్ళిపోతూ ఉంటారు, బుద్ధి లేకపోతే సరి అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుగుణమ్మ చాలా బాధపడుతూ ఉంటే రోహిణి కూడా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి సుగుణమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ మీరు వీలైనంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోండమ్మా, ఎందుకంటే మా అత్తయ్య గారి గురించి మీకు తెలీదు, ఆవిడకి లేని వాళ్ళన్నా డబ్బు లేని వాళ్ళన్నా అస్సలు పడదు, ఆవిడ చాలా మాటలు అంటుంది, మిమ్మల్ని ఆ మాటలు అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటుంది రోహిణి.
నేను వెళ్ళిపోవాలని అనుకుంటున్నానమ్మా, కానీ తెలుసు కదా బాలు చాలా మొండివాళ్లా ఉన్నాడు. ఎంత వెళ్ళిపోతానన్నా బాలు మీనా వెళ్ళనివ్వటం లేదు అని అంటారు సుగుణమ్మ. అప్పుడే కరెక్ట్గా మీనా అక్కడికి వస్తుంది. ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఆ అమ్మాయి బాబు గురించి అడుగుతుంది. అమ్మా నేను వెళ్ళిపోతానమ్మా అని అంటుంది సుగుణమ్మ. వెళ్ళిపోవడానికి కాదు కదా, మీరుండండి మీకోసం కాఫీ తీసుకొస్తానని చెప్పి ఇంకా అలా బాబు కోసం పాలు తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేస్తూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి ఏయ్ కాఫీ ఇవ్వవే అని అంటుంది. అత్తయ్య ఒక 5 నిమిషాలు ఆగండి, బాబుకి పాలు వేడి చేస్తున్నాను, అవి ఇచ్చాక కాఫీ కలుపుతాను అని అంటుంది. ఏంటే నీకు అత్తయ్య కంటే ఆ అనామకుడు ఎక్కువైపోయాడా అని అంటుంది ప్రభావతి. అత్తయ్య దేవుడు నోరిచ్చాడు కదా అని, నాలిక ఉంది కదా అని ఎటు పడితే అటు మాట్లాడకండి, కరెక్ట్ కాదు అని అంటుంది మీనా. అంటే ఆ అనామకుడి కోసం నన్ను ఎదిరిస్తావా నువ్వు? అయినా నీకు కాదే, ముందు మా ఆయన ఉన్నారు కదా, ఆయన ఇంట్లోకి తీసుకొస్తే ఓకే చెప్పి నన్నే ఇంట్లో నుండి ఉండిపోండి, మేమందరం వెళ్ళిపోతామన్నారు. ఆయన అనాలి, అంతా నా కర్మ, ఇంట్లో నా మాట వినేవాళ్ళు ఒక్కరు కూడా లేకుండా పోయారు, మీ ఇష్టం వచ్చినట్టు చావండి అని అలా కామాక్షి దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా రోహిణి అలా ప్రభావతి వెళ్ళిపోగానే ఫ్రూట్స్ అవన్నీ తీసుకువెళ్ళి చింటూకి ఇస్తూ ఉంటుంది. ఇంకా అదంతా చూస్తూ ఉంటాడనమాట బాలు. ఏదో ఉంది, అదేంటో తెలుసుకుంటానని అలాగే చూస్తూ ఉంటాడు బాలు. ఇది ఇలా ఉండగా ప్రభావతి కామాక్షి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది. అయ్యో పాపం, అవునా, అయినా బాలు చాలా తప్పు చేశాడు అని అంటుంది. అవునవును, నేను అది చెప్తుంటేనే నా మాట ఎవరూ వినటం లేదు వదినా అని అంటుంది ప్రభావతి. నేను చెప్పేది పూర్తిగా విను ప్రభావతి, నేననింది మీ ఇంటికి తీసుకువెళ్ళి తప్పు చేశాడు, అదే నా ఇంటికి తీసుకొస్తే వాళ్ళని చక్కగా చూసుకునేదాన్ని, నీ గురించి తెలిసి కూడా అమ్మో అని అంటుంది కామాక్షి. కామాక్షి ముందు ఒకటి చెప్పు, ఆ బాలు మీనా ఇద్దరు ఇంటి నుండి బయటికి పోవాలి, ఎందుకంటే వాళ్ళు ఉంటే ఇదిగో రోజుకొకటి ఇలాగే తీసుకొస్తారు, లేదు ఇలా జరగకూడదు, వాళ్ళు బయటికి వెళ్ళిపోవడానికి నువ్వు ఏదో ఒక ఐడియా ఇవ్వు అని అంటుంది ప్రభావతి. చూడు వదినా, ఒక్కటి చెప్పనా, నీ ముగ్గురు కొడుకుల్లో నీపై బాధ్యత ప్రేమ ఉందంటే అది కేవలం బాలు మీనలకి మాత్రమే. మీనా భూదేవంత ఓపికుంది కాబట్టి నువ్వు ఎన్ని తిట్టినా, తన పుట్టింటిని ఎంత అవమానించినా తను నోరు మూసుకొని నువ్వు చెప్పిన పనులన్నీ చేస్తుంది. లేదు ఒక్కసారి శృతిని ఊహించుకో, లేకపోతే రోహిణిని ఊహించుకో, మీనాలో అన్న అరవంతు మాట కాదు కదా 10% మాటలైన వాళ్ళనంటే వాళ్ళు ఊరుకుంటారా? నీ మొహం మీద కాఫీ కొట్టి నువ్వు వద్దు నీ కొడుకు వద్దని ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. మీనా భూదేవి లాంటిది కాబట్టి భరించుకొని ఉంది. ఇంకొక విషయం చెప్తాను. ఏం చెప్పావు మొన్న? మీకు తినడానికి టిఫిన్ చేయలేకపోతే ఇద్దరు హోటల్కి వెళ్ళిపోయారు. కానీ మీకు జావని చేసిచ్చింది ఎవరు? బాలు. ఇంటిని చూసుకునేది ఎవరు? బాలు. నీ కొంట్లో బాగోకపోతే నీకేమైనా తీసుకొచ్చేదెవరు? బాలు. అలాంటి బాలు మీనాలంటే నీకు ఇష్టం ఉండదు. డబ్బులున్న వాళ్ళని చేసుకున్నారని ఇద్దరు కొడుకులంటే నీకు ఇష్టం. వదినా ఒకటి, మాకు పిల్లలు లేరని కాదు, ఒకవేళ ఉండుంటే బాలు లాంటి వాడే పుట్టాలని నేను గట్టిగా కోరుకునేదాన్ని. పోనీ బాలు నాకు దత్తతిచ్చేసే అని అంటుంది కామాక్షి. ఆ చాలే, చెప్పమంటే ఎన్నైనా చెప్తావు, నా బోధ నాకే కదా తెలుసు, వాళ్ళ ఇంట్లో ఉంటుంటేనే కంపరంగా ఉంది అని అంటుంది ప్రభావతి. వాళ్ళ విలువ నీకు ఇప్పుడు తెలియదులే, చెట్టు మీద ఉన్న పిట్టలన్నీ రాలిపోయాక చెట్టు మిగిలిపోతుంది కదా, అలా వయసు అయిపోయాక మీరిద్దరూ మిగిలిపోయినప్పుడు మీకు అర్థమవుతుంది అని మనసులో అనుకుంటుంది కామాక్షి. ఇది ఇలా ఉండగా మీనా ఇంకా పువ్వులు కట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా సుగుణమ్మ మీనా దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఇదిగో నేను పువ్వులు ఇంటింటికి డెలివరీ చేస్తూ ఉంటాను, ఒక ఆర్డర్ వచ్చింది అందుకే పువ్వులు కడుతున్నాను. ఇది మా వారు లేనప్పుడే, ఆయన ఉంటే నన్ను ఏ పని చేయనివ్వటం లేదు, నాకు జ్వరం వచ్చిందని చాలా బాధపడుతూ ఉంటారు అని పాపం నవ్వుతూ చెప్తుంది. సరే నేను సహాయం చేస్తానమ్మా అని అంటారు సుగుణమ్మ. అయ్యో మీరెందుకు, వద్దులేండి అని అనేసరికి, లేదమ్మా ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ అలసిపోతూ ఉంటాను, ఇలా పువ్వులు కట్టుకుంటే నాకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది కదా అని సుగుణమ్మ మీనాకి పువ్వులు కట్టడంలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా రోహిణి అలా చూస్తూ ఉంటుందన్నమాట సుగుణమ్మ అండ్ మీనా వైపు. అవునమ్మా, మీరు ఆ ఊర్లో ఉండడం కంటే సిటీకి వచ్చేయచ్చు కదా, బాబుని చూసుకోవడానికి కూడా మీకు చాలా వీలుగా ఉంటుంది. ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటాయి, మీరు ఎప్పుడైనా ఆరోగ్యం బాగోకపోయినా చూపించుకోవచ్చు. బాబుని ఉన్నత చదువు చదివించాలంటే ఆ పల్లెటూరులో ఆ ఒక్క స్కూల్ తప్ప ఇంకేది లేదు కదా అని అంటారు. అవునమ్మా, ఆ స్కూల్ కూడా 5th class వరకే ఉంది, ఇంక ఇక్కడ లేనే లేవు స్కూల్స్ అని చెప్పి చెప్తుందనమాట సుగుణమ్మ. సరే నేను ఒకటి ఐడియా చెప్తాను, ఏమీ అనుకోకండి. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చేసారనుకోండి, మీకు పూల వ్యాపారాన్ని నేను ఎలా నడపాలో చెప్తాను. తక్కువ పెట్టుబడే, కాకపోతే ఇంట్లోనే ఉండి మీరు చక్కగా పువ్వులు కట్టుకోవచ్చు, నేను ఆ పువ్వులని అమ్మి పెడతాను, ఏమంటారు అని అంటారు. అంటే అది అని రోహిణి వైపు చూస్తుంది సుగుణమ్మ. చూడండమ్మా, మీకు ఖర్చులుంటాయి కదా, బాబుని చదివించాలి కదా, అక్కడ వెళ్తే మీరేం పనులు చేస్తారు, అదే ఇక్కడ పువ్వులు కట్టుకుంటే ఇది కాస్త సిటీ కాబట్టి మీకు మంచి జరుగుతుంది, నా మాట వినండి అని అనేసరికి రోహిణి సుగుణమ్మ దగ్గరికి వస్తుంది. మీనా అని మీనాని హక్ చేసుకుంటుంది రోహిణి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఏమైంది రోహిణి అని అడుగుతుంది. ఏం లేదు మీనా, పక్క వాళ్ళపై నువ్వు చూపించే కేరింగ్ని చూస్తుంటేనే నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది, నీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు మీనా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకలా రోహిణి, రోహిణి నిన్నలా ఎప్పుడు నేను చూడలేదు, నువ్వు ఇంతలా బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, నేనున్నాను కదా, ఎవరైనా బాగుపడాలనే నేను ఆయన కోరుకుంటాం, కానీ ఒకరు నాశనం అయిపోవాలని నేను ఆయన ఎప్పుడూ కోరుకోము. అమ్మా మీకు నేను చెప్పింది అర్థమైంది కదా, వీలైనంత త్వరగా ఈ ఊరు వచ్చేయండి అని చెప్పి సుగుణమ్మకు చెప్పేసరికి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రోహిణి.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకలా బాలు అయితే కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఎమ్మెల్యే, హలో బాలు, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను బాలు, నిజంగా ఇప్పుడు నాకు అర్థమైంది, ఆ రోజు నేను నిన్ను అక్కడ ఉండకుండా ఉండాల్సింది, బార్లో నా వల్ల నిందలు పడ్డావని అంటారు. లేదన్నా, అయినా మా ఆవిడ ఉంది కదా, నా గురించి అన్ని నిందలు తీసేసింది కదా, ఇంకా నువ్వేమీ కంగారు పడద్దన్నా, చెప్పు ఏదైనా పనుందా అని అడుగుతారు. అదే బాలు, రేపటి నుండి దసరా ఉత్సవాలు మొదలవుతున్నాయి కదా, అందుకే వీధి వీధికి లైటింగు తోరణాలు అవన్నీ కట్టాలి, వాటికి సంబంధించిన వస్తువులన్నీ తీసుకురావాలి అని అంటారు. అన్నా నేను వెళ్ళి తీసుకొస్తానన్నా, కాకపోతే మరి వీధి వీధికి లైటింగ్ పెట్టాలంటే పువ్వులు కూడా పెట్టాలి కదన్నా, పువ్వులు పెడితే బాగుంటుంది కదా అని అంటారు. అవును, ఓ మీ ఆవిడది పూల షాప్ కదా, సరే నాకు తెలిసిన గుళ్ళున్నాయి, ఆ గుళ్ళకి ఖచ్చితంగా డెకరేషన్ చేయించాలి, మీ ఆవిడకి ఆ కాంట్రాక్ట్ వచ్చేలా నేను చేస్తాను సరేనా అని అంటారు. Thank you అన్నా అని చెప్తాడు బాలు. బాలు మీనా మీనా అని ఇంటికి వస్తాడు. ఏమైందండి అని అడుగుతుంది. ఇదిగో నీకోసం స్వీట్ తీసుకొచ్చాను మీనా అని స్వీట్ పెడుతూ ఉంటే రోహిణి మనోజ్ వాళ్ళందరూ చూస్తూ ఉంటారనమాట. ఏంటి ఇప్పుడు అది ఏ ఘనకార్యం చేసింది అని అడుగుతుంది ప్రభావతి. నీలా ఇంట్లో ఖాళీగా కూర్చొని తినటం లేదా అమ్మావతి, ఇప్పుడు నా మీనా లక్ష లక్షలు సంపాదించే మీనా అవుతుంది అని అంటారు. ఏంటి లక్షలా, ఏరా కారులో కలలు కంటున్నావా ఏంటి అని అడుగుతాడు మనోజ్. నీలా పార్క్లో పడుకొని గుడి ముందు అడుగు తినలేదురా, నేనెప్పుడూ నిజంలోనే ఉంటాను, నీలా కలల్లో తేలిపోన్రా అని అంటాడు బాలు. అబ్బా ముందు జరిగిందంటో చెప్పండి అని అంటుంది మీనా. మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, రేపటి నుండి దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయంట కదా, అమ్మవారికి అన్ని అలంకరణలు చేయాలి, అలంకరణ చేయాలంటే పువ్వులు కావాలి కదా, ఆ పువ్వుల కాంట్రాక్ట్ని మనకే ఇస్తానంటున్నారు. రోజుకి కనీసంలో కనీసం 50,000 మిగులుతాయి, అలా 9 రోజులకు చూసుకుంటే 4.5 లక్షలు మీనా అని అంటాడు బాలు. ఒక్కసారిగా మనోజ్ అయితే 4.5 లక్షలా అని అంటాడు. రవి శృతి ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రభావతి కుళ్ళుకుంటూ ఉంటుంది. సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుగుణమ్మ కూడా ఇంకలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఏమండి మీరు చెప్పేది నిజమా అని అంటుంది. అయ్యో మీనా, లేకపోతే స్వీట్ బాక్స్ ఎందుకు తీసుకొస్తాను, ఇదిగో అందరూ తినండి, అమ్మవతి నువ్వు ఇంకొక 4 ఎక్స్ట్రా తిను అని అంటారు. హా పెద్ద ఉంది కదా మన మనోజ్ ఒక్క 2 సోఫాలు అమ్మితే చాలు 2 రోజుల్లో ఆ డబ్బులు వచ్చేస్తాయి, ఎందుకురా అన్ని గొప్పలు చెప్పుకుంటున్నావు అని అంటుంది ప్రభావతి. అవునవును వీడు చాలా పనిమంతుడు, వీడి పనేంటో నేనే చూస్తున్నాను, షాప్కి వెళ్ళిన వాళ్ళే కానీ తిరిగి వస్తువుతో వచ్చిన వాళ్ళు చాలా తక్కువ, 10 మంది వెళ్తే ఒక్కడు కూడా కొనట్లేదు, కావాలంటే పార్లర్ అమ్మని అడగండి, ఏ పార్లర్ అమ్మా అని అంటారు. అవునత్తయ్యా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, బాలు చెప్పింది నిజం. మావయ్య గారు మీరైనా కాస్త మనోజ్కి అర్థమయ్యేలా చెప్పండి. ఒక్క కస్టమర్ని కూడా సరిగ్గా మాటలతో హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. వాళ్ళ స్థాయిని చూసి వాళ్ళు కొంటారో లేదో చెప్తున్నాడు, కొనే మొహమైనా అంటున్నాడు. అలా అయితే కస్టమర్లు ఎవరుంటారు? నేను ఎంత చెప్తున్నా వినట్లేదు అని అంటుంది రోహిణి. సత్యం వెంటనే, రేయ్ చదువుకోవడం, టై కట్టుకొని సూటు బూటు వేసుకొని షాప్కి వెళ్ళడం కాదురా బిజినెస్ లక్షణాలంటే. వ్యాపారం చేసేటప్పుడు ఎలాంటి వాళ్ళతో అయినా వస్తువు కొనించుకునేలా చేయాలి. వాళ్ళు రిక్షా నడుపుకునే వాళ్ళ నుండి కార్లో తిరిగే వాళ్ళ వరకు ఎలాంటి వస్తువు ఎవరికి కరెక్ట్గా తీసుకుంటారో తెలుసుకొని వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళకి ఆ వస్తువు అమ్మాలి. అంతేకాని టై కట్టుకొని వెళ్తే అయిపోదు కదా అని అంటారు సత్యం. మీరు ఊరుకోండి, పాపం వాడికి ఏం తెలుసు, ఇప్పుడిప్పుడే కదా అని అంటుంది. ఆహా, అమ్మావతిలో అమ్మ ప్రేమ ఎంత బాగా వచ్చేస్తుందో, కడుపు పొంగిపోతుంది, <laughs> సంతోషంతో నిండిపోతుంది. మీనా, మనం వెంటనే మార్కెట్కి వెళ్ళాలి, రా వెళ్ళి పువ్వులు తెచ్చుకుందాం, అసలే రేపటి నుండి అమ్మవారి జాతర అని చెప్పి ఇంకా బాలు మీనా హ్యాపీగా వెళ్ళిపోతుంటే రోహిణి దగ్గరికి సుగుణమ్మ వస్తుంది. అమ్మ, ఇవాళ కట్లు విప్పుతానన్నారు కదా, నేను అట్టిండటు మన ఊరు వెళ్ళిపోతాను. కానీ ఒకటి మాత్రం నిజం, మీనాని నువ్వు మీ అత్తయ్యతో కలిసి ఇబ్బంది పెట్టద్దమ్మా. నాకు ఆవిడ మాటలు విన్నాక అంతా అర్థమైంది. మీనా బండిపోవడానికి కారణం నువ్వే అంట కదా, నేను అక్కడికి వచ్చినప్పుడు విన్నాను. చూడమ్మా, మంచి వాళ్ళ ఉసురు ఎప్పుడూ పోసుకోకూడదు, అది మనకి మంచిది కాదు. అసలే మనం చాలా కష్టాల్లో ఉన్నాం, ఈ కష్టాల్లో ఇంకా ఇంకా మంచి వాళ్ళని బాధ పెట్టే కష్టాలు నువ్వు తీసుకురావద్దు, సరేనా, జాగ్రత్తగా ఉండు అని చింటూని తీసుకొని వెళ్ళిపోతుంది సుగుణమ్మ. వెళ్ళిపోయారా, అమ్మయ్యా గుండెల్లో నుండి కేజీ బరువు పోయినట్లు అనిపించింది అని ప్రశాంతంగా ఉంటుంది ప్రభావతి. ఇంకలా బాలు మీనా హ్యాపీగా ఇంకా ఆర్డర్ తెచ్చుకొని పువ్వుల ఆర్డర్ అయితే ఇంకా అంతా పువ్వులు కడుతూ ఉంటారనమాట. అలా ఇంకా పువ్వులు కడుతూ ఉంటే ప్రభావతి చూస్తూ ఉంటుంది. సత్యం అప్పుడే, ఏంటి ప్రభా ఖాళీగా కూర్చోకపోతే నువ్వు కూడా వెళ్ళి పువ్వులకి సహాయం చేయొచ్చు కదా అని అంటారు. ఊరుకోండి, నాకెక్కడవుతుంది అని అంటారు. అవునవును, బాగా మనోజ్ గారిని వెనకేసుకొని రావడానికి, ఆ లక్షలు మింగినోడి లక్షల గురించి అడగకుండా ఉండడానికి అప్పుడు మాత్రం అమ్మావతికి ఓపిక ఎక్కువగా ఉంటుంది నాన్న అని అంటాడు బాలు. ఇంకా వెంటనే సత్యని పక్కకు తీసుకువెళ్తుంది ప్రభావతి. ఏమండి ఏమండి, మీతో ఒక విషయం మాట్లాడాలి. వాడు అన్నాడు కదా నిన్న ఆ మీనాకి 4.5 లక్షలు వస్తుందని, మన ఇల్లు తాకట్టులో ఉంది కదా, కనీసం అది కడితే మన ఇల్లు మనకు వస్తుంది కదండి, మీరే వాడితో మాట్లాడండి అని అంటుంది ప్రభావతి. ప్రభా, ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు, నీకు కొంచెమైనా బుద్ధి, సిగ్గు, జ్ఞానం, ఇంకిత జ్ఞానం లాంటివి ఉన్నాయా అని అంటారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటండి అంత మాట అన్నారు అని అంటుంది. నోర్ముయ్, ఇది చాలా తక్కువ. ఏంటి, మీనా బాలుకి ఇవ్వడానికి గది ఉండదు, వాళ్ళు ఎక్కడ పడుకున్నా నీకు అవసరం లేదు, మీనాకి జ్వరం వస్తే కనీసం తగ్గిందా అనే నోటి మాట కూడా నీకు రాలేదు. అలాంటిది మీనా తన చేతులు నొప్పొచ్చేలా పువ్వులని కడుతూ కష్టపడి ఆ పువ్వులని కట్టి కాంట్రాక్ట్ అమ్ముకొని డబ్బులు తీసుకుంటే ఆ డబ్బులు మాత్రం ఇంటి కోసం ఖర్చు పెట్టమంటావా? అంటే నీకు బాలు మీనా ఇద్దరు ఇంటి ఖర్చులు చూసుకోవడానికి, ఇంటి పనులు చూసుకోవడానికే తప్ప మనుషులుగా గుర్తించవా? ఏ డబ్బుల దగ్గర వాళ్ళు మనుషులని గుర్తొస్తారు, కానీ మానవత్వం విషయంలో మనుషుల్లా గుర్తురారు. నువ్వింత స్వార్థపరురాలు అని నేను అస్సలు అనుకోలేదు, ఛీ అని అంటారు సత్యం. అది కాదండి అంటే అనేసరికి నీకు ఇంటిపై అంత ప్రేమ ఉంటే ఇల్లు తాకట్లో నుండి విడిపించుకోవాలనుకుంటే ఉన్నాడు కదా దున్నపోతులాగా పెద్ద కొడుకు, వాడిని అడుగు, వాడిస్తాడు. లేకపోతే సోఫా తెచ్చుకొని ఇంట్లో కూర్చో, సోఫా గుడ్లు పెడతాయి. అంతేకాని మీనా డబ్బుల జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను ప్రభా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఈయనెప్పుడు ఇంతే, వాళ్ళకే సపోర్ట్ చేస్తారు అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతే, రేయ్ బాలు నాకు ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది అని అంటారు. ఏం నాన్న అని అడుగుతాడు. మీకు ఎలాగో 9 రోజుల తర్వాత డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులతో మీనాకి ఒక మంచి హోల్సేల్ షాప్ పెట్టించరా. అప్పుడు మీనా ఎక్కడికి వెళ్లకుండా ఇంటింటికి తిరగకుండా కూర్చొనే పనిచేసుకోవచ్చు. అదేదో బొకే షాప్ ఉంటుంది కదా, అదైతే డబ్బులు ఇంకా బాగా వస్తాయి అని చెప్పేసరికి ప్రభావతి అలా ఆశ్చర్యపోతుంటే, కరెక్ట్గా చెప్పావు నాన్న, ఇదిగో నవరాత్రులు అయిపోయాక కరెక్ట్గా దసరా రోజే మీనాతో హోల్సేల్ పూల షాప్ పెట్టిస్తాను అని అంటాడు బాలు. ఇంకా మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే ప్రభావతి మాత్రం జెలస్గా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.